కార్యకర్తలకు ఎటువంటి ఆపద వచ్చినా Janasena ముందుంటుందని కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు, పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రి శ్రీనివాసరావు తెలిపారు. గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామంలో ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్కి గురై అనారోగ్యంతో బాధపడుతున్న కోపన కృష్ణ కుటుంబానికి 10,000 ఆర్థిక సాయం అందజేశారు. అనంతరం కొడవలు గ్రామంలో సీసీ రోడ్లను పరిశీలించారు. స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్కరూ కూడా బాధపడకూడదు. ఏ గ్రామానికి ఏ పని అవసరం అనేటువంటి దాని మీద ప్రతిరోజు కూడా వారు ఎంక్వైరీ చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతి గ్రామానికి కూడా 5 కమిటీలని సభ్యుల కమిటీల్లో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. దాని ద్వారా గ్రామాల్లో డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయా, లేదా రోడ్డు సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఏ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అడుగుతూ ఉన్నారో, ఏ సెంటర్లు అడుగుతూ ఉన్నారు, అభివృద్ధి ఏం చేయాలి, సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా అనేటువంటిది తెలుసుకోవడం కోసమే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ కమిటీలు ఏర్పాటు చేస్తారు. మరి ముఖ్యంగా కొడవల గ్రామం రావడానికి Janasena పార్టీకి సంబంధించినటువంటి కృష్ణ గారు ఎలక్ట్రికల్ షాక్ కొట్టి మొత్తం చాలా ఒళ్ళంతా గాయాలు అవటం జరిగింది. మొన్నే మరి మర్రెడ్డి గారు అక్కడ జీజీహెచ్ ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడడం, మెరుగైన వైద్యం కూడా చేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు కూడా మంచిగా మాకు చికిత్స అందిందని చెప్తా ఉన్నారు. మేము అందరూ రావటం, మా Janasena పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కలుపుకుని, మేము అందరూ కలుపుకుని కొద్దిగా చిన్న మాకు తోచినంత వరకు చిన్న ఆర్థిక సహాయం చేయడంతో పాటు వారి కుటుంబానికి ఓదార్పు ఇవ్వడం జరిగింది. పవన్.